ఇది చాలా చూడడానికి చాలా క్యూట్ గా ఉందండి.
యా
ఏంటిది ఇంత తక్కువ అంటే మనం ఏం పెడతాము ఇందులో?
దీనిలో ఉంటే మేడం ఇది మీకు ఆఫీస్ వాళ్ళు ఉంటారు కదా, షార్ట్ జర్నీకి two days three days journey కోసం పోతారు కదా, యా వన్ సరిపోతుంది, కష్టం కష్టం.
ఎస్పెషల్లీ మేల్స్ కి కదా, ఒక వన్ టూ పేర్స్ పెట్టుకుంటే సరిపోతుంది వాళ్ళకి. అమ్మాయిలకైతే కష్టం, లేడీస్కి అయితే కష్టం. రైట్.
దీనిలో అంటే అన్ని ఐటమ్స్ మీకు ఆఫీస్ యూస్ నుంచి లాప్టాప్ క్యారీ చేయొచ్చు ఇన్సైట్.
వావ్, సో ఇది ల్యాప్టాప్ క్యారీ చేయడానికి ఇది ఒక ఫోల్డర్ ఇచ్చారు.
యా మ్యామ్, ఫోల్డర్ ఇచ్చినారు
ఓకే, ఒక టూ త్రీ పేర్స్ పెట్టుకోవచ్చు.
ఈజీగా.
డన్.
ముందు మీకు అన్ని ఆఫీస్ యూజ్ ఫైల్స్ ఫైల్స్ ఉంటుంది,
ఏదైనా ఫైల్స్ ఉన్నా, రైట్, and brush, soaps, toiletry item ఏదైనా ఉన్నా సరే మనం ఇందులో ఫోల్డ్ చేసుకోవచ్చు.
దీనిలో క్యారీ చేయొచ్చు, ఫోల్డ్ చేసుకోవచ్చు,
ఒక టూ త్రీ డేస్కి మేల్స్ ఎవరైనా అటు ఇటు వెళ్తున్నారు అని అనుకుంటే క్యూట్గా ఉంది.
దానికోసం యూజ్ అవుతుంది,
అండ్ ఎయిర్పోర్ట్లో కూడా మనకి చాలా ఈజీ అవుతుంది క్యారీ చేయడానికి.
ఈజీగా వస్తుంది, ఈజీగా ఉంటుంది.
అండ్ జిప్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. రైట్, చాలా ఫ్యాషనబుల్గా కూడా ఉండింది.
దీనిలో కంప్లీట్ విత్ ట్రాలీ వస్తుంది.
విత్ ట్రాలీ చాలా క్యూట్గా ఉందండి.
యా,
నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్స్ ఉన్నాయా ఇందులో?
దీనిలో ఫోర్ ఫైవ్ కలర్స్ వస్తుంది మేడం.
సైజెస్ సేమ్ సైజ్ అయితే ఒకటే ఉంటుంది, ఎందుకంటే వాళ్ళ ప్లాన్ ఒక టూ త్రీ డేస్ కోసము అండ్ ల్యాప్టాప్ క్యారీ చేయడానికి.
సైజెస్ ఒకటే వస్తాయి మేడం ఇది. యా, దానికోసం ఇది దానికి ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ నుంచి ఉంది madam.
కాస్ట్ ఎంత ఉందండి? Three thousand seven hundred నుంచి ఉంటుంది.
Seven hundred. Yeah
చాలా క్యూట్ ఉందండి, చాలా బాగుంది. Right right okay. And ఇవన్నీ కూడా అలాంటివేనా?
యా అన్నీ ఇది సేమ్ అది. దానిలో కలర్స్ ఉన్నది, మోడల్స్ ఉన్నాయి different different.
సేమ్ అదే. Okay, three thousand seven హండ్రెడ్కి వస్తుందండి.
Yeah three thousand seven hundred
okay Akhtar గారు, నేను ఇవన్నీ చూస్తుంటే అది ఒకటి కనిపిస్తుందండి, ఒకసారి అటు చూపించండి. ఇవేంటి బ్రీఫ్ కేసెసా?
madam ఇది brief cases madam, office యూస్కి brief cases.
okay, ఆహా, ఓకే. సో నేను ఓన్లీ లగేజ్ బ్యాగ్సే అనుకున్నాను, వీళ్ళ దగ్గర బ్రీఫ్ కేసులు కూడా ఉన్నాయి.
నేనండి office use brief cases, lumber
and lock system కూడా ఉంది కాబట్టి tension పడక్కర్లేదు. వావ్, జస్ట్ ఫైల్స్ క్యారీ చేయడానికి.
files carry అయ్యింది,
ఓకే, చాలా బాగుందండి, చాలా క్యూట్గా ఉంది. అండ్ లాక్ సిస్టమ్ కూడా ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు కదండి.
లంబర్ లాక్స్. యా
చాలా బాగుంది.
క్యూట్
రైట్, ఓకే. సో మనం జనరల్గా మనం పాలిటీషియన్స్ దగ్గర మన బడ్జెట్ సమావేశాలు ఇలాంటివి చూస్తూ ఉంటాం.
దానిలో బి సైజెస్ దొరుకుతాయి,
చాలా బాగుంది.
చాలా ఎక్కువ వస్తుంది సార్.
రైట్, కాస్ట్ ఎంత ఉందండి?
ఇది స్టార్టింగ్ టూ థౌజండ్ నుంచి ఉన్నాయి మేడం.
ఓకే, దీని ప్రైస్ ఎంత?
ఇది two thousand two hundred rupees పడుతుంది.
దీ మెటీరియల్ ఏంటండి?
ఫైబర్ అది మేడం, ఇది ఫైబర్ అన్బ్రేకబుల్ ఫైబర్ ఉంటుంది, బ్రేకింగ్ కాదు.
ఫైబర్. సో అన్బ్రేకబుల్ ఇది కూడా. Okay, and lock lock system కూడా ఉంది కాబట్టి ఓకే, సో ప్రాబ్లం ఏమీ లేదు.
లంబర్ లంబర్ లాక్ సిస్టమ్ ఉంటుంది కంప్లీట్లీ, ఏముండదు.
Two thousand two hundred rupees చీపే అండి.
Two hundred rupees yeah madam, డిస్కౌంట్ తర్వాత
అంటే ఓన్లీ డిస్కౌంట్ వల్ల. ఓహో, ఒకవేళ డిస్కౌంట్ లేకపోతే ఎంత ఉండొచ్చు?
Actual M R P three thousand rupees ఉంటుంది,
త్రీ థౌజండ్ రూపీస్ మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ అయితే Two thousand two హండ్రెడ్కి వస్తుంది.
after discount two thousand two hundred. Yeah
చాలా బాగుందండి. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి కదా?
సైజెస్ వస్తాయి మేడం, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి.
ఓకే ఓకే, ఓకే సార్ అఖ్తర్ గారు, ఇప్పటి వరకు మనం ఇంటర్నేషనల్కి సంబంధించిన బ్యాగ్స్ సైజెస్ అన్నీ చూసాం.
Yeah ma'am,
ఇప్పుడు చాలా మంది ట్రావెలింగ్కి వెళ్తూ ఉంటారు, లైక్ దూరం వెళ్తూ ఉంటారు అబ్బాయిలు. బ్యాక్ ప్యాక్స్ ఉండి ఈజీగా క్యారీ చేయడానికి అయితే బాగుంటుంది.
madam
అంటే బైక్స్ మీద వెళ్తూ ఉంటారు చూడండి, సో ట్రెక్కింగ్కి వెళ్ళే వాళ్ళు, రైట్?
ట్రెక్కింగ్ బ్యాగ్ ఉంటుంది. యా మ్యామ్, అది బి ఉన్నది.
అవి కూడా ఉన్నాయా?
ఇక్కడ మోడల్ చాలా ఉన్నది దానిలో.
చూపిస్తారా? ఒక్కటి చూపించండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఇది.
ఇది సైడ్లో మీకు ఎక్స్పాండబుల్ మోడల్ లాగా ఉంటుంది.
ఓకే,
సైజ్ ప్రకారం మీరు సైజ్ కొంచెం లగేజ్ తక్కువ ఉన్నాయంటే చిన్న చేసుకోవచ్చు, లగేజ్ ఎక్కువ అయిపోయిందంటే ఇది ఎక్స్పాండ్ చేసుకోవచ్చు.
సో మనకి ఇక్కడ అడ్జస్టబుల్ ఉండింది.
అస్ కంప్లీట్గా మీకు.
జనరల్గా రైడర్స్ చాలా అంటే లాంగ్ డిస్టెన్స్లో Riding వెళ్తూ ఉంటారు అండ్ ట్రెక్కింగ్ వెళ్తూ ఉంటారు.
Yeah correct ma'am.
ఎస్పెషల్లీ అబ్బాయిలకి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది కదండి, right?
Yeah ma'am,
ఎందుకంటే క్యారీ చేయడానికి టూ వీలర్ మీద ఒక పక్కన పెట్టేసుకుంటే అయిపోతుంది.
size sizes
wow, చాలా లగేజ్ పడుతుందండి. మినిమం ఒక టెన్ డేస్కి పెట్టుకోవచ్చు కదా, టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు అబ్బాయిలు అయితే పెట్టేసుకోవచ్చు.
ten se fifteen days వరకే లగేజ్ వచ్చేస్తుంది ఈజీగా.
అండ్ మన మనకున్న లోకల్ థింగ్స్ బట్టి ఇది మనం అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు.
యా మ్యామ్,
ఇది ఎంత పడుతుందండి? అండ్ జిప్ అయితే నేను ఫస్ట్ జిప్పే చూస్తున్నాను, ఎందుకంటే జిప్ ఫెయిల్ అయిపోయిన సిచ్యువేషన్స్ చాలా చూస్తాం కాబట్టి. రైట్
దీనిలో అట్లా అట్లా అన్ని కంప్లైంట్ రాదు మేడం.
రైట్, చాలా స్ట్రాంగ్గా ఉండింది. ఓకే, ఇది ఎంత పడుతుందండి?
ఇది actual M R P six thousand seven hundred ఉన్నది.
Okay, six thousand seven eighty ఉండింది. Okay, after discount
after discount మీకు టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తుంది madam.
two thousand eight హండ్రెడ్కి వస్తుంది.
Yeah ma'am,
So up to seventy percent off ఉండింది కాబట్టి ఇదైతే చాలా బాగుంది.
yeah
ఇందులో మనకు కావాల్సిన కలర్స్ ఉన్నాయి అండ్ మనకు కావాల్సిన సైజెస్ కూడా ఉన్నాయి.
సైజెస్ బి ఉంటుంది, చాలా మోడల్స్ ఉంటాయి.
ఓకే, చాలా బాగున్నాయండి. రైట్.